అందరికీ నమస్కారం. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. power star pawan kalyan ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను అంటాడు, రాజ్యాంగ పరిరక్షణ కోసం పార్టీ పెట్టాను అంటాడు. అలాంటి pawan kalyan ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంతటి ఘోరం జరుగుతుంటే ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితుల్లో ఆయన యొక్క అభిమానులు అయోమయంలో ఉన్నారు ఈరోజు. ఆ రోజు తెలంగాణలో టీడీపీ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు తీసుకొని మంత్రిని చేస్తే తక్షణమే ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన నువ్వు, ప్రశ్నించిన నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళావని గట్టిగా నిలదీస్తున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ నుంచి నలుగురు శాసనసభ్యుల్ని మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించిన చంద్రబాబు నాయుడు రాజ్యాంగ విరుద్ధంగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నావు అని గట్టిగా నిలదీస్తున్నా. ఏం ఆ రోజు తెలంగాణలో ప్రశ్నించినోడివి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ప్రశ్నించలేకపోతున్నావు? నువ్వు ప్రశ్నిస్తే నీ ప్యాకేజీకి ఏమన్నా అడ్డం వస్తుందని భయమా? లేదా నువ్వు తిరుగుతున్న స్పెషల్ ఫ్లైట్లో తిరగలేను అని సందేహమా? లేక నిన్ను కూడా చంద్రబాబు నాయుడు బెదిరిస్తున్నాడని అనుకోవాలా? పార్టీ పెట్టారు, ఎన్నికల్లో నిలబడలేదు, ప్రశ్నించడానికి పార్టీ ఉందంటావు, ఎక్కడ ప్రశ్నించావని గట్టిగా అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో అక్రమాలు జరుగుతుంటే, దౌర్జన్యాలు జరుగుతుంటే, అరాచకాలు జరుగుతుంటే, హత్యలు జరుగుతుంటే, మహిళల మీద జరిగే దాడులు విపరీతంగా పెరిగిపోతుంటే, రైతులు కష్టాలు పడుతుంటే, రాజధానికి బలవంతంగా రైతుల దగ్గర భూములు తీసుకున్న చెత్త ప్రభుత్వం వల్ల రైతులు ఇబ్బంది పడుతుంటే, అసెంబ్లీలో అధికార పక్షం చేసే అన్యాయాలు వల్ల రైతులు ఇబ్బంది పడుతుంటే, అసెంబ్లీలో అధికార పక్షం చేసే అన్యాయాలు అంతా ఇంత కాకుండా తారాస్థాయిలోకి చేరాయి. ఇంతటి అన్యాయంగా ప్రభుత్వం నడుపుతున్న చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడిని నువ్వు ప్రశ్నించకుండా చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడికి ఆ రోజు మద్దతు ఇచ్చి ఇంతటి అన్యాయాల్ని చూస్తూ ఊరుకున్న నువ్వు ఎక్కడ ప్రశ్నించావు అని గట్టిగా అడుగుతున్నా. నువ్వు రాజకీయంలో లేదా సమాజంలో ఒక చేతగాని రాజకీయ నాయకుడివి. నువ్వు రాజకీయంలో నీ విలువ జీరో, గుర్తుపెట్టుకో కళ్యాణ్ బాబు. రాజకీయంలో రాజకీయ పార్టీ పెట్టావు, ప్రజల వైపు మద్దతుగా ఉంటాను, అన్యాయాన్ని అరికట్టాలి, ఏదన్నా తప్పు చేస్తే ప్రశ్నిస్తాను అన్న నువ్వు ఈరోజు చంద్రబాబు నాయుడు తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, ఇన్ని తప్పులు చేస్తుంటే ఎక్కడ ఉన్నావు అని గట్టిగా అడుగుతున్నాం. నువ్వు పార్టీ పెట్టిన కాడి నుంచి నువ్వు ఈ వ్యవహార శైలి చూస్తుంటే నువ్వు పార్టీ ఎందుకు పెట్టావో చెప్పేదానికి బదులు ప్రశ్నించడానికి పార్టీ పెట్టలేదు, ప్రశ్నించడానికి పార్టీ పెట్టలేదు, చంద్రబాబు నాయుడు చేసే అవినీతులని బయటికి ప్రజలకు తెలియకుండా దాన్ని సమర్థించడానికి పార్టీ పెట్టావని గట్టిగా చెప్తున్నా. నీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, నువ్వు పార్టీ ప్రజలకు మేలు చేసే విధంగా నేను పార్టీ పెట్టాను ఉంటే, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు, ప్రత్యేక హోదా కేంద్రం ఇవ్వలేదు, ఏ రోజైనా కేంద్రంతో నువ్వు పోరాడావా? దాని గురించి ఏ రోజైనా ప్రశ్నించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా అని గట్టిగా అడుగుతున్నా. రాష్ట్రానికి కేంద్రం కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలు కేంద్రం నుంచి తెచ్చుకోలేని చవట దద్దమ్మ అధికారంలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. దాని గురించి ఏ రోజైనా ప్రశ్నించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా అని గట్టిగా అడుగుతున్నా. రాష్ట్రానికి కేంద్రం కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలు కేంద్రం నుంచి తెచ్చుకోలేని చవట దద్దమ్మ అధికారంలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. దాని గురించి ఏ రోజైనా ప్రశ్నించావా? ఏ రోజైనా నిరాహార దీక్షలు చేసావా? ఏ రోజైనా కేంద్రానికి లెటర్ రాసావా అని గట్టిగా అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు చేసే ప్రభుత్వ వైఖరికి ప్రజలందరూ ఇబ్బంది పాలై ప్రజలందరూ దీనస్థితిలో ఉంటే నువ్వు ఎక్కడో ఉంటావు, ట్విట్టర్లో ట్వీట్ చేస్తావు, ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి ఒక మీటింగ్ పెడతావు. ఆ మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు రాసి పంపించిన స్క్రిప్ట్లే మాట్లాడతావు. ఇంతటి అన్యాయం, ఇంతటి అక్రమాలు, ఇంతటి దౌర్జన్య విధంగా పరిపాలన చేస్తున్న చంద్రబాబు నాయుడిని నువ్వు ఎందుకు ప్రశ్నించట్లేదు కళ్యాణ్ బాబుని గట్టిగా అడుగుతున్నా. కళ్యాణ్ బాబు అభిమానులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయంలో రాజకీయం వేరు, ఫిలిం సినిమా ఇండస్ట్రీ వేరు. మీరు ఫిలిం ఇండస్ట్రీలో లాగా ఆడియో ఫంక్షన్లకి వేరే వాళ్ళ హీరోల ఫంక్షన్లకి వెళ్ళి భజన సేన, ధనసేన, జనసేన అని చెప్పి భజన చేస్తున్న మీ భజన గాళ్ళకి ఒక విషయం చెప్తున్నా, మీరందరూ కళ్యాణ్ బాబుని ప్రశ్నించండి. ఇంతటి అన్యాయం జరుగుతున్నందుకు మీరందరూ చూస్తున్నారు, గట్టిగా ప్రశ్నించండి. కళ్యాణ్ బాబు ఇప్పుడైనా మేలుకో, రాష్ట్రంలో ఇంతటి అన్యాయం జరుగుతున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పు. అంతేగాని ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేశామని చెప్పి ఈరోజు వాళ్ళు చేస్తున్న అన్యాయాలకి అక్రమాలకి నేను అడ్డుకట్ట వేస్తే నాకు కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పి, లేదా వాళ్ళు వేసే ముష్టి ప్యాకేజ్ తీసుకొని సైలెంట్గా ఉంటే మాలాంటి పేద ప్రజలు ఏమైపోవాలి? కళ్యాణ్ బాబుని గట్టిగా అడుగుతున్నా. జనసేన, ధనసేన, భజనసేన అభిమానులకి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మారండి, మీరందరూ మారండి, కళ్యాణ్ బాబుని ప్రశ్నించండి. అందరూ కలిసి ఈ చెత్త ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పండి అని గట్టిగా కోరుతున్నా. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.